Hi students and parents, board ద్వారా కూడా మరి IIT హైదరాబాద్లో వీళ్ళ అడ్మిషన్స్ అయితే మరి అడ్మిషన్స్ డేట్స్ అయితే వచ్చేసినాయి. మరి బోర్డ్ ఎగ్జామినేషన్ అంటే ఇంటర్మీడియట్ ద్వారా ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు కానీ, తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు కానీ, దీని ద్వారా కానీ మరి ఇక్కడ అడ్మిషన్స్ అయితే వచ్చేసినాయి. About admission through the boards, the board is admissions our dual degree ఇక్కడ ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే 5 ఇయర్స్ ప్రోగ్రామ్ మాత్రం ఇస్తున్నారు. డ్యూయల్ డిగ్రీ ఎంటెక్లో ఇస్తున్నారు. ఎవరైతే డ్యూయల్ డిగ్రీ ఎంటెక్లో నాకు ఇష్టం అనేది అనుకుంటే those are interested to join, they can apply for the board examination. For applicant who have obtained high scores in class 12th exams of any central state board, అంటే సిబిఎస్ఈ వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మరి వీళ్ళు అప్లై చేస్తే appreciation of their distinction applicants in this board will be short listed, called for the direct interview. The decision of final on the admission solely based on the interview, direct interview ద్వారా తీసుకుంటారు. మీకేందంటే ఇక్కడ ఇంటర్మీడియట్లో వచ్చేసి నాకు తెలిసి 1000కి 998 మార్కులు, 999 వచ్చిన వాళ్ళైతే సీట్స్ అప్లై చేసుకోవచ్చు. 994 కానీ 995 అంటే 990 పైన ఉన్న వాళ్ళు అయితే ఏమన్నా ట్రై చేయొచ్చు. ఎందుకంటే సపోజ్ ఇక్కడ 995 వచ్చిన వాళ్ళు ఉన్నారు కాంపిటీషన్. ఈ 990లో ఎంతమంది తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి అప్లై చేస్తారో తెలియదు, ఎంతమందికి వచ్చిందో మనకేమో తెలుసు. దాన్ని బట్టి వీళ్ళు షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. Graduate degree, dual degree programs around 2 degrees BTech, MS. There the master degree requires completion of the research thesis. ఇక్కడ బీటెక్ ఇస్తారు, బీటెక్ ఇచ్చేసి ఎంఎస్ ఇస్తారంట, గుర్తుపెట్టుకొని. అంతకి ఇష్టం అయితేనే కొంతమందికి MS, some people are not interested to join MS, అది గుర్తుపెట్టుకోండి. మరి this program prepare students for research oriented jobs, higher studies. The duration of the program 5 years, ఇది గుర్తుపెట్టుకుని 5 ఇయర్స్. ఎవరైతే బోర్డు ద్వారా జాయిన్ అవుతారో వాళ్ళ కోర్సు 5 ఇయర్స్ ఉంటుంది. The mode of examination open all for dual degree program. మరి డేట్స్ అయితే 12వ తారీఖు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయినాయి, 1 జూన్ లాస్ట్ డేట్ అమ్మ. మరి ఈ డేట్ ఆఫ్ ఎంట్రీ వచ్చి 17, 18 జూన్లో వీళ్ళు పెడతాం జరుగుతుంది. మరి short list announcement, interview short announcement, short list announce చేస్తారు వీళ్ళు. చూసినట్టయితే సిఎస్సి ఇక్కడ ఓన్లీ సిఎస్సి బ్రాంచ్ ఉంది. CND seats, number of seats 10 ఉన్నటువంటి program abbreviation number of seats 10 మాత్రమే ఉన్నాయేమో, ఎక్కువ అయితే లేవు. చాలా కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే 999, 998 వీళ్ళకి డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేయొచ్చు. ఎందుకంటే కాంపిటీషన్ హెవీగా ఉంది. మనము ఎక్స్పెక్ట్ మరి కొద్దిగా ట్రయల్ చేసుకోవచ్చు, ట్రై చేసుకోవచ్చు, జస్ట్ ఫర్ ట్రై. ఎవరైతే 994, 9 మీకు ఆల్రెడీ ఎన్ఐటీలో వచ్చి ఉంటే సీట్స్, మరి ఎవరైనా ఒక ట్రైల్ వేయాలంటే ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. This is మరి 100% seats not guarantee. Computational and natural science, ఇది కంప్యూటేషన్ మాస్టర్ ఆఫ్ సైన్స్ ఇది రీసెర్చ్ అనేది ఇక్కడ బీటెక్ ఇస్తారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది బీటెక్ ప్రోగ్రాము. ఇవి చాలా మందికి ఇవి ఇంట్రెస్ట్ ఉండదు. ఈ dual degree program BTech okay, కానీ ఈ వన్ ఇయర్ ఉంటుందమ్మా. One year program computational natural sciences, computing, human సైన్సెస్లో ఉంటుంది. ఇవన్నీ మీరు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. Some people are not interested students. Computer science అంటే they are okay. You have completed standard mathematics, calculus equivalent. ఇది సిబిఎస్ఈ 12th. ఇది if you are qualified interview through the board and UGE modes will be interviewed only by the UGE. మరి ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది కదా. Applicant who passed 12th in 2024 or earlier, అంటే 2024లో 2025లో మాత్రమే ఎలిజిబుల్. నేను 2023లో వచ్చిన అంటే they are not eligible. Applicants that are incomplete, having wrong, inconsistent, they are not ranks అయితే ఇస్తారు. Percentage obtained in mathematics, mathematics చూస్తారు ముందు, చూసేసి తర్వాత టోటల్ పర్సెంట్ బోర్డ్ ఎగ్జామ్లో ఇస్తారు. Students tied even after above given same rank treated for I aim to interview up to 25 candidates CHD. ఇక్కడ 50 ఫర్ సిఎన్డి, సిహెచ్డికి 25, సిఎన్డికి 50 ఇంటర్వ్యూ చేస్తారు. సిఎన్డి 25. ఇక్కడ చూసారా మీరు, దీనికి 25, 25 మందిని ఎంటర్ చేస్తారు. ఇక్కడ 50 మెంబర్స్ని ఎంటర్ చేయటం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్టూడెంట్ మనకి ఇక్కడ 25 మందిని ఎంటర్ చేస్తారమ్మా. ఇక్కడ 50 మందిని ఎంటర్ చేసి ఐదుగురికి ఇస్తారంటే కొద్దిగా టఫ్ కాంపిటీషన్ ఉంది. మరి జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం మీ అందరికీ షేర్ చేస్తాం. ట్యూషన్ ఫీజు అయితే వాసిపోయింది 4,50,000 ట్యూషన్ ఫీజు. మరి 5 లక్షలు, 5 4 20 లక్షలు, 20 లక్షలు ఫీజు అవుతే ప్లస్ మరి ఇంకో 5 లక్షలు, 25 లక్షలు ఓన్లీ ట్యూషన్ ఫీజు అవుతుంది. 25 లక్షలు ఇంకో 10 లక్షలు, మొత్తం 35 ల్యాక్స్ మరి ఉంటుంది. స్టూడెంట్స్ అంతకు ఇష్టమైతేనే మరి దీనిలో జాయిన్ అవ్వండి. క్యాండిడేట్స్ అంత బేర్ చేయగలము మా ఫ్యామిలీ మెంబర్స్ అంటేనే మనం చేరాలి. తర్వాత చేరి మరి ఫీజెస్ ఎక్కువని మరి మీరు బాధపడితే కుదరదు. Seat allotment fees of 10,000 non refundable, 2,25,000 should be paid online through the payment portal. ఇది స్టూడెంట్స్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలంటే మీకు బ్యాంక్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. బ్యాంక్స్ కూడా ఇచ్చేస్తాయి. మరి కోర్స్ డీటెయిల్స్ మరొకసారి ఈ అప్లికేషను పోర్టల్ 12thకి ఓపెన్ అయింది, మరి ఆల్రెడీ ఓపెన్ అయింది, 1 జూన్కి అయితే క్లోజ్ అవుతుంది. Thanks, all the best, bye.